ఓ అడవిలో చాలా కుందేళ్లు ఉండేవి. అవన్నీ పక్కనే ఉన్న మరో అడవికి బయలుదేరాయి. కొంత దూరం వెళ్ళేసరికి దారిలో ఓ నీటి కాలువ ఎదురైంది. వీటికి ఈత రాదు కదా. కాలవ చుట్టూ తిరిగి వెళితే గాని అవతలి ఒడ్డు చేరుకోలేవు. చేసేదిలేక కుందేళ్లన్నీ కాలవ చుట్టూ ఉన్న గట్టుపై నడక ప్రారంభించాయి. ఈ గుంపులో ఓ తుంటరి కుందేలు ఉంది. దానికి ఆ కాలువ ఈ గుంపులో ఓ తుంటరి కుందేలు ఉంది. దానికి ఆ కాలువలో ఈదుతున్న ఓ పెద్ద బాతు కనిపించింది. ఏదో ఆలోచన వచ్చిన దానిలా, మీరు వెళ్ళండి, నేను తరువాత వస్తాను అంది ఎలాంటి ఆకతాయి పనులు చేయకుండా. బుద్ధిగా మాతో వచ్చేయ్ అను దీని సంగతి తెలిసిన ఓ ముసలి కుందేలు మందలించింది. దాని మాటల్ని పట్టించుకోలేదు ఈ ఆకతాయి. మిగతా కుందేళ్లన్నీ వెళ్ళిపోయాయి. ఓయ్ బాతు మామా, నిన్నే. నువ్వు చాలా అందంగా ఉన్నావోయ్. నీటిలో భలేగా ఈదుతున్నవే. కాలవ మధ్యలో ఉన్న బాతుకి వినిపించేలా అంది కుందేలు. మధ్యలో ఉన్న బాతుకి వినిపించేలా అంది కుందేలు. నిజంగానా? అంత అందంగా ఉన్నానా? ఆ మాటలకు మురిసిపోయింది బాతు. ఒడ్డుకు వచ్చేసింది. ఈ రోజు నుంచి మనం స్నేహితులం. నీకు ఏ సహాయం కావాలన్నా నాతో చెప్పు అంది బాతు. అయితే నేను ఈ కాలువ దాటి అవతలి ఒడ్డుకు వెళ్ళాలి. చుట్టూ తిరిగ వెళదామంటే కాళ్ళు నొప్పులాయె. మరి నీ వీపు మీద నన్ను కూర్చోబెట్టుకుని అవతలికి తీసుకెళతావా? అని అడిగింది కుందేలు. ఓ, అదెంత పని! కుందేలును వీపుపై ఎక్కించుకుంది బాతు. మావాళ్లందరికంటే నేనే ముందుగా అవతలి ఒడ్డుకి చేరుకుంటాను. నా తెలివితేటలతో అందరినీ ఆశ్చర్యపరుస్తా అని లోలోపల అనుకుంది కుందేలు.